హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మధ్యంతర భృతి 30%తో మరియు 12వ పీఆర్సీ ప్రకారంగా వేతనాలు చెల్లించడానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకు మధ్యంతర భృతి 30% ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని పెన్షనర్ల సంఘ ప్రధాన కార్యదర్శి బొడ్డేపల్లి జనార్దన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం పట్టణంలోని లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో దాస్యం లక్ష్మణరావు గారు అధ్యక్షతన All Pensioners and Retired Persons Association కార్యవర్గ సమావేశం అయితే నిర్వహించారండి. ఈ సందర్భంగా మాట్లాడుతూ 12వ పీఆర్సీ నియమించి ఏడాది దాటిపోయిందని, ఇంతవరకు కూడా మధ్యంతర భృతి ప్రకటించకపోవడం దారుణమన్నారు. సో కాబట్టి తక్షణమే 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే సంఘ గౌరవ అధ్యక్షుడు బొడ్డేపల్లి మోహన్ రావు మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ల మార్పు ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టని, అనంతరం సంఘ కోశాధికారి హెచ్వి సత్యనారాయణ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టారు. సో కార్యక్రమంలో పలువురు పెన్షనర్ల సంఘ నాయకులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో 12వ పీఆర్సీని ప్రకటించాలండి. సో మధ్యంతర భృతి 30%తో ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates, subscribe to our channel. Thank you.